అలా విభజించడం వీలేదని. అప్పుడు ఈ బంకిం చంద్ర చటర్జీ ఆనందమఠం అనే నవల్లో ఈ వందే మాతరం.
వందే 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 వందే
మాతరం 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 మాతరం.
వందే వందే వందే.
దండలు ఇవ్వండి, చేతికి దండలు ఇవ్వండి. నూట యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ఒక సంవత్సరం పాటు దీన్ని ఒక పెద్ద ఉత్సవంగా చేయాలని చెప్పని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పరంగా దీన్ని చేయాలని చెప్పని ఒక తలంపుతోటి తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు మనం మీ హై స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించుకోబోతూ ఉన్నాం. దీనికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు పత్రికా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. స్వాతంత్ర ఉద్యమంలో కోట్లాది భారతీయుల్లో స్ఫూర్తి నింపినటువంటి వందే మాతరం గేయానికి నేటితో నూట యాభై ఏళ్ళు పూర్తి చేసుకుని ఏడాది పొడవునా కార్యక్రమం నిర్వహించాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ వందే మాతరం గేయం మీద పిల్లలందరికీ కూడా నాకు తెలిసి మాకంటే మీకు ఎక్కువగా తెలుస్తుంది. నిత్యం మీ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ప్రతిరోజు కూడా ప్రభుత్వ కార్యాలయాలు కానీ ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా ఎప్పుడన్నా ఒకసారి పాడతారేమో కానీ ఏదో కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా మార్నింగ్ ప్రతిరోజు కూడా ప్రతి స్కూల్లోనూ కూడా మొట్టమొదటిసారిగా మనం ప్రేయర్ పెట్టుకుని దాంట్లో పాడేటువంటిది ఈ వందే మాతరం గీతం. ఇది ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికి కూడా తెలిసింది. ఇది నవంబర్ ఏడో తారీఖున పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో దీన్ని బంకిం చంద్ర చటర్జీ అనేటువంటి ఆయన బెంగాలీ రచయిత గారు దీనిని రూపొందించడం జరిగింది. ఆ తర్వాత దీనిని స్వాతంత్రం తర్వాత కూడా దీన్ని జాతీయ గీతంగా ప్రభుత్వం దీన్ని ఆమోదం తెలిపి అప్పటి నుంచి కూడా దీన్ని మనం పాడుతూ దీంట్లో ఉన్నటువంటి అర్థాన్ని విద్యార్థి విద్యార్థులు కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, లేకపోతే పొలిటికల్ పార్టీలు కావచ్చు, ఎవరు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కానీ దీన్ని మొట్టమొదటిసారిగా దీన్ని పాడి తర్వాత తీసుకెళ్తారు. దీని అర్థం తల్లి నీకు నమస్కారం. దీంట్లో చాలా అర్థం ఉంటాయి. అదేవిధంగా మాతృభాషని, మాతృభూమిని కూడా గౌరవించాలనేటువంటి దానితో ఉన్నటువంటిది. ఎందుచేతనండి మనం ప్రతి ఒక్కరు కూడా మీకు తెలుసు, తల్లికి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తామన్న సంగతి మీకు తెలుసు. ఉదయాన్నే మనం లేచిన దగ్గర ఉదయాన్నే కానీ లేకపోతే దాని ఒక మంచి కార్యక్రమాన్ని కానీ మనం స్కూల్కి వెళ్తున్నా లేకపోతే ఎక్కడికి వెళ్తున్నా ఒక మంచి పని మనం జరగాలంటే కనుక తల్లిదండ్రులకి మొట్టసారిగా మనం కాళ్ళకి నమస్కారం పెట్టి వారిని దగ్గర మనం వారి యొక్క ఆశీస్సులు తీసుకున్న తర్వాత మనం బయటికి వెళ్తాం. ఇంకా తెలుగు వారికి ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే మనం బయటికి వెళ్తే ఏ పనికైనా సరే మనం వెళ్ళిన పని విజయవంతంగా జరగాలంటే ఖచ్చితంగా తల్లిని మనం ఎదురు రమ్మని చెప్తాం. మీరు స్కూల్కి వెళ్ళాలన్నా, ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే తల్లిని మనం మొట్టమొదటిసారిగా మనకు ఎదురు రమ్మని కూడా అంటే మన తల్లికి మనకు ఒక శుభం, తల్లి కనుక మనకు ఎదురైతే కనుక మనకు శుభం జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో చేస్తాం. తల్లి లేని టైంలో చాలా మంది పెద్దవాళ్ళు అయితే కనుక భార్య అని కూడా ఎదురు రమ్మంటారు. భార్య ఎదురు రప్పించుకున్న తర్వాత ఆఫీస్కి వెళ్ళినా లేకపోతే వ్యాపారానికి వెళ్ళినా ఉద్యోగానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి కార్యక్రమం అంటూ జరగాలంటే కనుక ఖచ్చితంగా తల్లి ఎదురు రావాలనేటువంటి సెంటిమెంట్తో కూడా భారతీయులుగా మనం అందరూ కూడా చేస్తూ ఉంటాం. పిల్లలు మీరు కూడా మంచిగా చదువుకోవాలన్నా, మీరు మంచి ప్రయోజకులు కావాలన్నా తండ్రి అందుబాటులో ఉంటాడు కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే తల్లి ఎక్కువగా ఏ టయానికి బిడ్డకి వాళ్ళకి ఏ టయానికి ఏం పెట్టాలి, ఏ టైంలో వాళ్ళకి చదివించాలి, ఏ టైంలో వాళ్ళకి స్కూల్ పంపించాలనేటువంటి దాని మీద మీకున్న ఆలోచనలు కానీ మీకున్నటువంటి ఏదైతే కానీ అభిప్రాయాలు కానీ షేర్ చేసుకునేది తండ్రి దగ్గర కంటే కొంచెం భయపడతారు. తల్లి దగ్గర కంటే ఎవరైనా ముందుగా వెళ్ళి తనకు ఉన్నటువంటి ఒక బట్టలు కావాలన్నా, మీకు షూ కావాలన్నా, లేకపోతే ఏది కావాలన్నా అమ్మ నాకు ఇది కావాలని చెప్పని తండ్రి దగ్గర కూడా తల్లి దగ్గరికి ముందు వెళ్తారు. ఉక్కుబాలతో చిన్నప్పటి కని పెంచినటువంటి తల్లి బిడ్డల ఎడల అంత ఓపిక సహనంతో ఉండి వారి యొక్క మంచి చెడులు చూసుకున్నటువంటి విధంగా తల్లి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పాటగా అర్థం వందే మాతరం కూడా గేయాన్ని కూడా అర్థం తల్లి నీకు నమస్కారం అని చెప్పినటువంటి దానితోటి దాని అర్థాన్ని తీసుకున్నారు. మీరు అది పాడేటప్పుడు కనుక చూసుకుంటే కనుక దేశం బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, అందరం బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, అది మన రాష్ట్రం బాగుండాలి అనేటువంటి దానితోటి వాళ్ళ ఆ గేయాన్ని ఆయన దర్శించడం, దాన్ని వాళ్ళ స్వాతంత్రం తర్వాత కూడా మనకి ఇవాళ జనగణమన ఏ విధంగా అయితే కనుక నేషనల్ సాంగ్ ఎలాగైతే చేశారో దీన్ని కూడా జాతీయ గీతంగా పెట్టుకుని ఉదయాన్నే ఉదయం మాత్రం పాడాలని చెప్పని, సాయంత్రం పాటు జనగణమన పాట పాడాలని చెప్పని పెద్దలు సూచించినటువంటి మేరకు ఇవాళ మనం దాన్ని పాటించుకుంటూ వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మనం ఏదో జనరల్గా అందులో మీనింగ్ తీసుకు చూసుకోండి మీరు ఒకసారి. జనగణమన కానీ వందే మాతరం గురించి కానీ దాంట్లో ఉన్న ప్రతి పదాన్ని కూడా కావాలంటే మీ టీచర్స్ మీరు అడిగితే కనుక చెప్తారు. మరి మీలో ఎంతమంది దాన్ని సరిగా అర్థం తెలుసో నాకు తెలియదు, కానీ సాధారణంగా మీరు హై స్కూల్లోకి వచ్చిన దగ్గర నుంచి స్కూల్ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న దగ్గర నుంచి కూడా ఒకటో ఎల్కేజీ ఒక మాటలో చెప్పాలంటే స్కూల్కి మనం అక్షరాభ్యాసం చేయడం దగ్గర నుంచి మన విద్యాభ్యాసం పూర్తి అయిపోయే వరకు కూడా ఇది మనకి ఎప్పుడు కూడా రెండు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం వాటికి అర్థాలు తెలుసుకోవడమే కాకుండా మనం కూడా ఒక భావి పౌరులుగా ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళు మనం కూడా ఏదో అందరిలో పాటు జనరల్గా స్కూల్కి వస్తున్నాం, ఉదయం సాయంత్రం వాళ్ళు వెళుతున్నాం, చదువుతున్నాం, ఇంటి దగ్గర హోంవర్క్ చేసుకుంటున్నది కాకుండా నేను మీకు చెప్పేది ఏంటంటే జాతీయ నాయకుల గురించి కానీ ఈ భారతదేశం కోసం స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి అనేక మంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తి పోరాట స్ఫూర్తి గురించి కానీ, ఈ జాతీయ గీతాల గురించి కానీ మీకు పాఠ్యాంశాల్లో చేరుస్తూ ఉంటారు. గాంధీ గారి గురించి కానీ, అల్లూరి సుభాష్ చంద్రబోస్ గురించి కానీ, లేకపోతే సీతారామరాజు గురించి కానీ, వీళ్ళందరినీ కూడా అంబేద్కర్ గురించి కానీ, వీళ్ళందరినీ మీకు ఎందుకు పెడతారంటే పాఠ్యాంశాలను వారి భారతదేశం కోసం, భారతదేశం నుండి పౌరులుగా వాళ్ళు చేసేటువంటి త్యాగాల గురించి కానీ, వాళ్ళు చేసే ఉద్యమాలు కానీ, వాళ్ళు భారతదేశానికి ఏ విధంగా ఉపయోగపడ్డారని చెప్పని భావి తరాలకి తెలియజేయడం కోసం. ఇవాళ అక్కడ గాంధీ గారి విగ్రహం పెట్టుకున్నామంటే రోజు ఏదో చూసుకుంటే ఏదో గాంధీ గారి గురించి అని కాదు, గాంధీ గారిని మీరంతా కూడా స్మరించుకోవాలి. ఆయన ఏ పోరాటాలు చేశాడు భారతదేశంలో స్వాతంత్రాల గురించి, ఏ విధంగా ముందుకెళ్ళేటటువంటి దాని మీద ఒక ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకున్న రోజుల నుంచే ఒక మంచి అవగాహన రావాలని చెప్పిన తలపుతోటి ఇవాళ విగ్రహాలు పెట్టుకున్న.